ఈరోజు Ranjith అన్న జర్నీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ప్యారిస్లో ఈఫిల్ టవర్ నుంచి రైడింగ్ స్టార్ట్ చేస్తా అన్నాడు అన్న. సో ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను. ఫస్ట్ అన్నని పికప్ చేసుకొని అక్కడి నుంచి ఈఫిల్ టవర్ దగ్గరికి వెళ్ళాలి. Ranjith అన్న సైకిల్ మీద ఉన్నాను. అసలు మస్తుంది ఇది, చాలా బాగుంది ఇది. ఎక్కడ తొక్కుడు వెళ్ళిపోతావా?
లొకేషన్
మెట్రోకా?
మెట్రో దాకా
స్ట్రైట్గా పోయి లెఫ్ట్.
ఈ లెఫ్ట్, లెఫ్ట్ ఫస్ట్ రైట్.
అదే మెట్రో స్టేషన్ దగ్గరకు వచ్చిండు. నేను కూడా ఇప్పుడు వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను. అన్న సైకిల్ మీద వెళ్ళాడు, నేను వాకింగ్ చేస్తున్నాను. సో ఇప్పుడు అయితే ట్రొకాడియో తెలిసిందే అందరికీ, Eiffel Tower the main spot అన్నట్టు. ఏమైనా ఈవెంట్స్ జరిగినా ఏదైనా జరిగినా అక్కడికి వెళ్ళొచ్చు. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. ట్రైన్ లోపలికి వెళ్తున్నాం. Okay, let's go.
So like and he already finish different rides like Japan, ఇండియాలో కూడా కొన్ని కంట్రీస్ ఫినిష్ చేశారు. అలాగే ఈరోజు యూరోప్లో ఉన్నటువంటి డిఫరెంట్ కంట్రీస్లో ఫస్ట్ రైడ్లో ఆల్మోస్ట్ ఒక 5-6 కంట్రీస్ ఫినిష్ చేస్తాడు. And once it finish, next second రైడ్లో మళ్ళీ మిగతా కంట్రీస్ ఫినిష్ చేస్తాడు. So that's why we always welcome Ranjith to the France. And ఫ్రాన్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఫ్లాగ్ ఆఫ్ని we welcome to him. So and we start his journey towards Europe.
So thank you అందరికీ. అండ్ ఇంత దూరం వచ్చిన అందరికి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అండ్ ఏంటి అంటే main India to England ride అని చెప్పేసి బోర్డు ఉంది మనది. బట్ డైరెక్ట్ ప్యారిస్కి వచ్చినాం ఎందుకు అని అంటే చాలా మందికి ఆ క్వశ్చన్ ఉంది. ఏంటి అంటే నేను ఇండియా నుండి రైడ్ స్టార్ట్ చేసి ప్యారిస్ వరకు అంటే యూరోప్లోకి ఎంటర్ అయ్యే వరకు వాళ్ళు వీసా ఇస్తే ఓన్లీ ఒక 1 మంత్ లేదా 3 మంత్స్ మాత్రమే ఇస్తారు. సో ఈ 1 మంత్ 3 మంత్స్ వీసా ఇస్తారు కాబట్టి సో మళ్ళీ తర్వాత నేను బయటికి వెళ్ళిపోయి నేను ఇంగ్లాండ్ రీచ్ అవ్వలేను. టర్కీలో ఎంటర్ అయ్యి ఇంగ్లాండ్ వరకు పోవడానికి 3 మంత్స్ అయితే సరిపోదు. అండ్ యూరోప్ మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలనేది నా డ్రీము. సో కాబట్టి అందుకే ఫస్ట్ ఫస్ట్ ఫ్రాన్స్కి వచ్చాను. ఇక్కడ నుండి యూరో వెలో 6, వెలో అంటే సైకిల్ 6 ఆ రూట్ అయితే తీసుకొని నేను ఇక్కడ నుండి స్విస్ మీదుగా అరౌండ్ 9 కంట్రీలు దాటుతూ బల్గేరియా వరకు అయితే నేను వెళ్తాను బ్లాక్ సీకి. సో బల్గేరియా నుండి ఎగ్జిట్ అయిపోయి టర్కీకి వెళ్ళిపోతాను. ఆ టర్కీ నుండి so Armenia, Georgia, Azerbaijan, Iran, ఆ ఇరాన్ నుండి Dubai, Qatar, Kuwait, Oman, Kuwait వరకు అయితే ఆ రైడ్ ఉంటుంది.
అరే
ఆ తర్వాత మళ్ళీ వస్తాను. మళ్ళీ వచ్చి నెక్స్ట్ టైం వీసా దాన్ని బట్టి మొత్తం యూరోప్ మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి.
ప్రవీణ్,
మొత్తం ఉన్న ఈ షెంజన్లో ఉన్న కంట్రీస్ అన్ని 28 కంట్రీస్ అనుకుంటా. సో ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేయాలనేది మెయిన్ గోల్ అన్నట్టు.
సో తర్వాత ఇంగ్లాండ్ అయితే రీచ్ అయిపోతాను. సో ఇది మెయిన్ అందుకని చెప్పేసి ఫస్ట్ యూరోప్ రావడం జరిగింది, అది కూడా ప్యారిస్కి రావడం జరిగింది.
అక్కడ
సో తర్వాత మళ్ళీ నేను ప్యారిస్కి ఇంకొకసారి కూడా రావాల్సి వస్తుంది. సో that మళ్ళీ వేరే రూట్ తీసుకొని around the Paris, around the Europe అయితే రైడ్ చేస్తాను. సో అయితే thank you all of you. ఇంకా ఎవరైనా రవి అన్న నేను సెకండ్ అది బంద్ చేయాలి, రికార్డ్ అయిపోయింది.
మనమే
ఫ్రంట్ కెమెరా పని చేస్తలేదా?
ఫ్రంట్ కెమెరా క్వాలిటీ రాదురా.
ఫోన్ తీసుకో బ్రో.